మన గ్రామీణ జీవనంలో ఆవులు ప్రధాన భాగం. ఆవులు లేకపోతే వ్యవసాయం ఆగిపోతుంది. ఇప్పుడైతే దున్నడానికి టిల్లర్లు, ట్రాక్టర్లు ఉన్నాయి, కానీ అప్పట్లో ఆవులు లేకపోతే వ్యవసాయం చేయడానికి చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు కూడా చాలా మంది ఆవులను నమ్ముకొని జీవించేవారు ఉన్నారు. అప్పట్లో ఎవరి దగ్గర అయితే ఎక్కువ ఆవులు ఉంటాయో వాడిని ధనవంతుడిగా చూసేవారంట. మరి అటువంటి బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చిన వాళ్ళలో మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఉన్నారా? ఒకవేళ ఉంటే లేట్ చేయకుండా కామెంట్ బాక్స్లో వెళ్ళి ఎన్ని ఆవులు ఉండేవో కామెంట్ చేయండి. అయితే ఆలస్యం చేయకుండా ఆవులు కాసే విధానం, వారి కష్టాలను గురించి స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. ఆవులు కాయడం అంటే అంత ఈజీ కాదు. ఈజీ అని ఎప్పుడు అనిపిస్తుంది అంటే ఆవులను మన కంట్రోల్లో పెట్టుకున్నప్పుడు. హాయ్, హలో అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఆవులను ఎలా కాస్తారు, ఎక్కడికి తీసుకొని వెళ్తారు, రోజంతా పశువులను ఎలా చూసుకుంటారు, ఈ వీడియోలో మొత్తం డీటెయిల్స్ చూపించబోతున్నాను. ఉదయాన్నే ఊరంతా పొగమంచు కమ్మేసి ఉంటుంది. ఆవులను ఎండ వచ్చే వరకు సాలలోనే ఉంచుతారు. చలిలో మా చేతులు గడ్డ కట్టుకొని పోతాయి. ఆవులు మాత్రం ఫుల్ ఎనర్జీతో ఉంటాయి. ఎండ త్వరగా రాదు. మా ఊర్లో సూర్యుడు కూడా ఓపిక పట్టండి బాబు అన్నట్టుగా వస్తాడు. ఎందుకంటే ఊరికి ఎదురుగా పెద్ద కొండ ఉంది. సూర్యుడు కొండపైకి ఎక్కి హలో విలేజ్ అని చెప్పడానికి చాలా టైం పడుతుంది. ఎండ వచ్చాక ఆవులను తీసుకొచ్చి ఎండ దగ్గర కడతారు. మేమంతా ఒక దగ్గరికి చేరి ఆవులను ఎక్కడికి తీసుకుని వెళ్దాం అని ప్లానింగ్లు మాట్లాడుకుంటాం. ఆవులను ఎక్కడికి తీసుకొని వెళ్తున్నాం అని కొందరు, ఇంకొందరు ఫ్రీ ఫైర్ గురించి ప్లాన్స్ వేస్తారు. అప్పటికి ఇంట్లో వంటలు కూడా అయిపోయి ఉంటుంది. మాకు టైం ఏంటో తెలియకుండానే అయిపోతుంది. ఇంకేముంది, ఇంటికి గబగబా వెళ్ళి అన్నం తినడమే. సో అన్నం తినేసి ఆయుధం రెడీ చేసుకొని ఆవులకి బయలుదేరుతున్నాను. ఆవుల్ని తోలుకొని వెళ్తున్నాము. ఇదేగా అసలైన యుద్ధం. రోజంతా ఖాళీ కడుపుతో ఒకవైపు ఆవులతో, ఇంకోవైపు కాలంతో సంబంధం లేకుండా యుద్ధం చేయాలి. ఎందుకంటే ఆవులు కాసేవాడికంటూ కొన్ని ఆశలు ఉంటాయి. అవన్నీ పక్కన పెట్టేసి రోజు ఆవులు కాస్తూనే ఉంటాడు. మీరు ఎప్పుడైనా ఆవులు కాసేవాడి చెప్పులు చూసారా? బొక్కలతో, డ్యామేజ్లతో చాలా కష్టంగా మేనేజ్ చేస్తుంటాడు. ఇంకోటి, రీఛార్జ్ ఉంటే తెలియకుండానే టైం గడుస్తుంది. కానీ రీఛార్జ్ లేని వాళ్ళకు ఉండే కష్టాలే వేరు.
మేమైతే ఆవులకి ఆవులైతే వేరేగా ఆలోచిస్తున్నాయి. మేమైతే తిప్పి తిప్పి అలసిపోయాము.
ఇప్పుడు ఎగ్జాక్ట్‌గా 1 గంట అవుతుంది. ఆవులైతే చాలా ఘోరంగా అలిపిస్తున్నాయి. ఆ చివరికి వెళ్తే ఇటు, ఇటు, ఇటు వస్తే అటు, బా, దూల తీరిపోతుంది. నానా తిప్పలు పడి ఇంట్లో వాళ్ళకు ఒక 50 రూపాయలు అడిగినా సరే ఇవ్వడానికి నిరాకరించిన రోజులు చాలా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే, వేసవిలో తొలకరి వర్షాలు మొదలయ్యాక అంతా ఆవులతోనే పని. అందుకే ఇప్పుడు నుండే ఆవులకు ట్రైనింగ్ ఇస్తున్నారు. అంటే మన కంట్రోల్లో తెచ్చుకుంటున్నారు. ఈ సీజన్‌లో అందరూ రాగులు కోస్తున్నారు కాబట్టి రాగులు వేసిన పంట భూములు ఖాళీ అవుతాయి. ఊరి ఆవుల మంద మొత్తం అక్కడ తీసుకొని వెళ్ళి వదిలివేయడమే. మేయడం మేయకపోవడం వాటి ఇష్టం. మంద కాబట్టి యుద్ధాలు మాత్రం తప్పవు. నా బలం ఎంత ఉందో, నీ బలం ఎంత ఉందో చూసుకుందాం రా అన్నట్టుగా ఉంటాయి ఆ యుద్ధాలు. వాటిని ఆపడం పెద్ద టాస్క్ అని చెప్పవచ్చు. Back side, back side, back side.
Hello guys, టుకురి, టుకురి, this is టుకురి. ఇలా చేసి ఆడతాం.
<laughs> But ఆవులకు వచ్చినప్పుడు మేము ఈ విధంగా రాళ్లతో గాని, లేదంటే ఇలాంటి కాయలతో గాని ఒక కర్రను సిద్ధం చేసుకొని క్రికెట్ లాగా ఆడుకుంటాము. మిగిలిన వాళ్ళైతే ఈ విధంగా లూడో ఆడుకుంటారు. ఆవులకు వచ్చినప్పుడు ఇవే మాకు టైం పాస్ గేమ్స్ అన్నమాట. స్కూల్ వాళ్ళు ఇప్పుడే లంచ్ చేసేసి ఆడుకుంటున్నారు. మేము ఆవులు కొన్నాము. మాకు అనిపిస్తుంటది అలాగే ఆడుకోవాలని, కానీ గొడ్లు కల్లేసి మేము ఆడుకోలేం కదా. ఇప్పుడైతే మేము ఆవులను తీసుకొని నీళ్ళు తాగించడానికి వెళ్తున్నాము. చూడండి మా బ్యాచ్. ఆవులు చాలా దూరం తీసుకెళ్ళాలి.
కళ్ళు నింపాను.
సారకల్లు నింపాడంట.
సారా ఎలా తాగాలంటే చూపిస్తాను. ఇప్పుడు బాటిల్.
సో చూడండి, మేమైతే ఆవులను తీసుకొని చెరువు దగ్గరకు వచ్చాము. చెరువు కనబడుతుందా? ఇంకా పెద్ద మనుషులు రాలేదు కొందరు. ఇప్పుడైతే ఎగ్జాక్ట్‌గా 2 ఓ క్లాక్ అవుతుంది, 2 గంటలు. ఎండ మామూలుగా లేదు, దూల తీరిపోతుంది. దాహం వేస్తుంది కానీ తాగడానికి వాటర్ లేదు. సో చెరువు దగ్గరికి అయితే చేరుకున్నాము. ఇదైతే మా ఊరి చెరువు కాదు, కోటగారుది. కాకపోతే ఇక్కడ వాటర్ ఎక్కువగా ఉన్నాయి కదా, మంద కూడా ఎక్కువగా ఉంది కదా అని తీసుకొచ్చాము. ఇదిగో ఇవే మా ఆవులు.
కుందబదర కుందబదర వావ్. అలా పదండి, వెళ్దాం పదండి.
ఆవులు కాయడానికి వచ్చేసి వీళ్ళు చేసే పనులేంటో చూడండి. పీతలు పడుతున్నారు. ఎంత తినాలనే కోరిక పుడితే మాత్రము ఇలా చేయొచ్చా? ఆవులను ఇంటికి తీసుకొస్తున్నప్పుడు హమ్మయ్య, మొత్తానికి ఇంటికి వెళ్ళిపోతున్నాము అని అనిపిస్తుంది. అప్పుడు మెల్లగా ఊపిరి పీల్చుకుంటాము. సో చూసారు కదా, పశువులు కాసే వారి కష్టాలు, అలాగే వాళ్ళ జీవితాలు ఎలా ముడిపడి ఉంటాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.